ఎందుకు అనిపిస్తుంది సంతోషంగా ఉంటుంది ఎలా అనిపిస్తుంది అంటే సంతోషంగా ఉంటుంది అందులోకి ఉన్నతమైన పదవి అది ఉన్నతమైన పదవి వస్తే సంతోషం ఉండదు సీనియర్టీ సీనియర్టీస్కి స్పీకర్ ఇస్తారు జూనియర్స్కి ఎవరమ్మా సీనియారిటీకి ఇవ్వరు కాబట్టి సీనియర్కి ఇచ్చారు నలభై రెండు సంవత్సరాలు బయట ఉన్నాం కాబట్టి ఆ సీనియర్టీ చూసి నమ్మకంగా ఉన్నాం కదా పార్టీకి ఎన్టీ రామరు ధరించి అది కూడా కౌంట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత అర్హత ఉందని చెప్పి కదా తెచ్చబాబు నాకు ఇచ్చాడు నా ప్రజల మీద బాధ్యత పెట్టారు ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోవాలని ఆశకోవడం నాకుంది దానికోసం నేను ప్రయత్నం చేస్తాను అదే నేను చెప్పాను సభ అక్కడే ఉంటుంది మారదు కొత్త సభ ఏం కట్టుకుంటారు ఏమో సభ అక్కడే ఉంటుంది కొత్తగా ఎమ్మెల్యేలు ఎనభై ఎనిమిది మంది వచ్చారు ఈ సభకి వన్ సెవెంటీ ఫైవ్లో ఎనభై ఎనిమిది మంది కొత్త డైరెక్ట్గా ఎలక్టారు ఇవాళ ఆ ఎనభై ఐదు మందికి కూడా రూల్స్ తెలియలే కదా రూల్కి వచ్చిన అవర్ అంటే ఏంటి త్రీ నాట్ సెవెన్ డిస్కషన్స్ ఏంటి ఏంటి బడ్జెట్ ఏంటి బడ్జెట్ మీద డిస్కషన్స్ ఏంటి చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది అయితే కొత్తగా వచ్చారు కాబట్టి చంద్రబాబు గారితో ఎంత మాట్లాడుకొని వాళ్ళకు నాలుగు రోజులు ఐదు రోజులు ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా ఎన్టీ రామారైంలో ఒక పన్నెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చారు ఎమ్మెల్యేలకి అలాగే వీళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తే ఒక అవగాహన వస్తుంది వాళ్ళ ఏరియాలో ఎన్నో సమస్యలు ఉంటే ఆ సమస్యలని అసెంబ్లీలో మాట్లాడగలిగితే అక్కడే మంత్రి ఉంటాడు అక్కడే సెక్రటరీలు ఉంటారు కాబట్టి ఇమీడియట్గా పరిష్కారం చేసుకుంటూ అవుద్ది ఆ అనుభవం ఉండదు కాబట్టి వాళ్ళు కూడా చెప్పారమ్మా మీకు ఎవరికైనా ట్రైనింగ్ క్లాస్ చెప్పండి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పారు జగన్మోహన్ వ్యక్తికి స్పీకర్ పదవి అక్కడికి పని ఏంటి అన్నమాట కొన్ని అజన్న చెప్పి ఉన్నాడు కాబట్టి వెళ్ళాలని చెప్పాడా చెప్పే అనుచిత వాక్య అంటే ఏంటి చెప్పు దెయ్యం వేదాలు మళ్ళీ తెలుగుంటద జగన్ మీద ముప్పై ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి అతను నీతి మాట్లాడుతుందా వేదాలు మాట్లాడుతుంది సిగ్గు లేదు మీరు అడగడం తప్పే వాళ్ళు చెప్పడం తప్పాను కదా ఇప్పుడు టీవీ ఛానల్స్ అంటే రకరకాల ఛానల్స్ ఉంటాయి రకరకాల యజమానులు ఉంటారు ఆ యజమానులు కూడా రకరకాల పార్టీల్లో ఉంటారు ఏ పార్టీలో ఉన్న యజమానులు ఎవరైనా ఛానల్స్కి ఇవ్వాల్సిన విలువ ఛానల్స్కి ఇవ్వాలి ఆ గౌరవం పార్లమెంట్లో ఇస్తారు ఎక్కడైనా ఇస్తారు అలాంటిది మూడు ఛానల్స్ మీద ఎందుకు టీవీ ఫైవ్ ఈనాడు ఆంధ్రజ్యోతి మీద ఎందుకు నిషేధించను అని నేను నాకు నిన్న తెలిసింది ఈ విషయం తెలిసి మేము అంతగా కూర్చొని నా మొదటి సంతకం నిషేధం ఎత్తివేస్తూ చెయ్యాలని చెప్పి నేను నిర్ణయించుకున్నాను అలాగని చెప్పి వాళ్ళ మీద కక్షాది మాకు ఉండదు అన్ని ఛానల్స్ ఒకలా చూస్తాం ఆ గౌరవం అందుకు ఉంటారు అందుకుంటారు లేకపోతారు రాబోయే రోజుల్లో వైసీపీ సభ్యులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు స్పీకర్ హోదాలో దాంట్లో వేసి ఊరి దాంట్లో వేసి ఊరిగా తీసుకొస్తాం ఎమ్మెల్యేలుగా మాతో కూడా వస్తారు కూర్చుంటారు చర్చిస్తారు వాళ్ళు కూర్చుని వస్తే అవకాశం ఇస్తాను అందుకే బ్యాండ్ పెట్టి తీసుకొస్తాం అంటే ఎవరు అధికార పక్షం వాళ్ళు ఇవ్వలేదు అలాగే చెప్పి మేము అలాగే మేము చెయ్యం నేను నిన్న చెప్పాను నేను నేను ప్రెస్ మొన్న ప్రెస్లో కూడా చెప్పాను మా సభ్యులకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో అదే ప్రాధా ప్రాధాన్యత వాళ్ళకి కూడా ఇస్తాం నేను ఎవరో అన్నారు ప్రతిపక్షం అని హోదా ఎక్కడ